కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు BJP MP Bandi Sanjay. దేశాన్ని విభజించాలంటూ కాంగ్రెస్ ఎంపీ సురేష్ చేసిన వ్యాఖ్యలు దుర్మార్గమని ఫైర్ అయ్యారు. టెర్రరిస్టులకి కాంగ్రెస్ నేతలకి తేడా ఏముందన్నారు. కాంగ్రెస్ నేతలపై దేశద్రోహం కేసు పెట్టాలన్నారు. అయోధ్యలో రామాలయం నిర్మించింది తామే అన్నారు. అయోధ్యలో బాబ్రీ మసీదు కడతామని చెప్పే దమ్ము కాంగ్రెస్ కి ఉందా అని అన్నారు బండి సంజయ్.
మీరు చెప్పిన అతిపెద్ద మేధావి కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎంపీ ఇప్పుడు పోటీ చేస్తున్నాడు, ఇంకైనా స్థానిక మంత్రి, వీళ్ళిద్దరు కలిసి నా మీద ఆరోపణలు చేశారు అన్నాడు. ఆ రెండు పార్టీలు ఒకటే గ్యారంటీ, దానిలో అండర్స్టాండింగ్ ఏందో కూడా కరీంనగర్ ప్రజలు తెలుసు, అందరికీ తెలుసు. వాళ్ళిద్దరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, బండి సంజయ్ ఏం చేసిండు అని వీళ్ళిద్దరు అంటున్నారు. ఇంకొకనేమో అంత చేసారు ఇంత చేసారు, మరి ఇక్కడ అంత చేసినప్పుడు ఇక్కడ జరుగుతలేదు అభివృద్ధి, దానికి సమాధానం చెప్పాలి ఆయన. ఈ దేశాన్ని ఉత్తర దేశంగా దక్షిణ దేశంగా విభజించాలని చెప్పి కోరుకోవడము ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి కాదు. టెర్రరిస్టుల వాదనలకు వాదనలు వాదనలకు వీళ్ళ వాదనకు తేడా లేదు. మీరు అబ్జర్వ్ చేయండి, తెలంగాణ సమాజం దీన్ని గమనించాలి, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలు అవలంబించాలి. మొదటి నుంచి కూడా ఈ దేశాన్ని విభజించు పాలించనే రీతితోని పాలించినటువంటి మూర్ఖత్వ పార్టీ, మూర్ఖత్వ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబం ప్లస్ కాంగ్రెస్ పార్టీ విధానాలు సేమ్ విధానాలు. వాళ్ళకి ఏంటంటే ఐఎన్డిఐఏ అది ఎట్లా అక్షరాలకు ఎట్లా చీల్పికిందో వాళ్ళు ఇప్పుడు దేశాన్ని కూడా అట్లా చీల్చాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల దృష్టి మళ్ళించడానికి ఇవన్నీ కామెంట్స్.